సిద్దిపేట జిల్లా గజ్వేల్ అయ్యప్ప దేవాలయంలో ఘనంగా గణపతి నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ప్రతిరోజు గణపతికి పంచామృత అభిషేకాలు నిర్వహిస్తున్నారు. శుక్రవారం అయ్యప్ప దేవాలయం కమిటీ ఆధ్వర్యంలో గణపతికి పంచామృత అభిషేకం నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఎర్రం శ్రీనివాస్ గురుస్వామి, బొగ్గుల సురేష్ గురుస్వామి మాట్లాడుతూ గజ్వేల్ అయ్యప్ప దేవాలయం భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతుందని, గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అయ్యప్ప దేవాలయంలో ప్రతిరోజు ఉదయం, సాయంత్రం గణపతికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వాసవి క్లబ్ అధ్యక్షుడు జగ్గయ్య గారి శేఖర్, దుర్గం స్వామి, కైలాస ప్రశాంత్, ఉమేష్, కొత్తపల్లి అంజయ్య, కూరగాయల రాంబాబు, కల్లూరి అశోక్, విక్రమ్ తదితరులు పాల్గొన్నారు.
స్వామి శరణమయ్యప్ప. మన హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు కూడా చాలా కన్నడ పండుగగా జరుపుతున్నాము. అందులో భాగంగా గణపతి మహాప్రసాదమైనటువంటి లడ్డు ప్రసాదాన్ని గణపతి నిమజ్జనం సోమవారం రోజు ఉన్నందున శనివారం రోజు భజనా కార్యక్రమంలో యాక్షన్ పెట్టబడుతుంది. ఈ యాక్షన్ లో కూడా కమిటీ సభ్యులు, భక్తులు, మాతృమూర్తులు అందరూ కూడా పాల్గొని ఆ యాక్షన్ లో పాల్గొని ఆ లడ్డు ప్రసాదాన్ని తీసుకొని ఆ గణనాథుని కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి. మరియు చిట్టి టోకెన్ లో కూడా 100 రూపాయలు ఇచ్చినట్టయితే టోకెన్ ద్వారా ఒక లడ్డును కూడా సమర్పించడం జరుగుతుంది. శనివారం రోజే అది కూడా టోకెన్ తీయబడుతుంది. కాబట్టి ఇది గ్రహించి ఎవరైనా టోకెన్ రాసే వాళ్ళు ఉంటే రాసేసి దేవాలయ అభివృద్ధికి సహకరించాల్సిందిగా మనవి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. గజ్వేల్ పట్టణంలో అత్యంత వైభవంగా నిర్మించుకున్నటువంటి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఆలయంలో శ్రావణ మాసం 30 రోజులు కూడా అయ్యప్ప స్వామికి, హరిహరపుత్రుడైన అయ్యప్ప స్వామికి పంచామృతాభిషేకాలతో సహా ప్రతి కైంకర్యం నిర్వర్తించాము. అదేవిధంగా ఈ యొక్క శుద్ధ భాద్రపద మాస శుద్ధ చవితి నుంచి 9 రోజులు కూడా గణపతి నవరాత్రి ఉత్సవాలు ఉన్న రోజులు ప్రతిరోజు ఉదయం 6:30 నుండి స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, ప్రత్యేక కైంకర్యాలు నిర్వర్తించాము. పంచామృతాభిషేకాలతో ఇద్దరు దంపతులతో ప్రతిరోజుగా నిర్వర్తించాము. అదేవిధంగా ఈ యొక్క స్వామివారి చేతిలో ఉన్నటువంటి లడ్డును వేలం పాట రేపు శనివారం రోజు సాయంత్రం 7:30 భజన కార్యక్రమంలో నిర్వర్తిస్తాము. అదేవిధంగా స్వామివారి వద్ద ఉన్నటువంటి టోకెన్ లడ్డు కూడా ఆసక్తి గల భక్తులు 101 రూపాయలు చెల్లించి వారి యొక్క పేరు నమోదు చేసుకొని రేపు జరగబోయే డ్రాలో పాల్గొని మీ యొక్క ఆ గణనాథుని యొక్క చేతిలో ఉన్నటువంటి లడ్డు 9 రోజులుగా పూజలు అందుకొని విశిష్టంగా ఉన్నది కాబట్టి ఆ 100 రూపాయలకే దక్కించుకునే భక్తులు ఎవరో రేపు తెలుస్తుంది. కాబట్టి దయచేసి ఇంకా ఎవరైనా భక్తులు ఆసక్తి గల వారు ఉంటే వాళ్ళ పేరు నమోదు చేసుకొని ఈ యొక్క కార్యక్రమానికి సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ 9 రోజులు కూడా ప్రతిరోజు దంపతులు చేస్తున్నాము. రేపు కూడా దంపతులు ఖచ్చితంగా ఉండాలని ఆ గణనాథుని కోరుకుంటున్నాము. దయచేసి అందరూ భక్తులు, కమిటీ సభ్యులు సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాము. జై.